సదాశివపేట పట్టణంలోని మాజీ మున్సిపల్ చైర్మన్ ఆత్మకూర్ రామాగౌడ్ తన తండ్రి ఆత్మకూర్ కిష్టా గౌడ్ జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన అంబలి కేంద్రాన్ని సోమవారం మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శివరాజ్ పాటిల్, శ్రీనివాస్ గౌడ్, నరసింహ గౌడ్, సాతాని శ్రీశైలం, వాదోని రాజు, విజయ్, ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం. ఇక్కడ అక్క, ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడండి అక్క. అక్క, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అక్క, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఓకే. సరే. ఓకే. అయ్యో, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
గౌరవనీయులైన కీర్తిశేషులైన ఆత్మకూరు రామ కృష్ణగౌడ్ గారికి మరియు ఈరోజు అంబలి కార్యక్రమం చాలు చేసిన వారి కొడుకు కుమారుడైన రామగౌడ్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి బంధుమిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు ఆయుష్ ఐశ్వర్యాలు, అష్టాఐశ్వర్యాలు కలిగించాలని, వారి మనశ్శాంతి కలగాలని, వారి యొక్క తండ్రి గారైన కృష్ణగౌడి ఆత్మ శాంతించాలని ఈ అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
నువ్వు రావాలంటే ఎట్లా పోవాలి? గట్టిగా చెప్పు.
పూర్వదిన
ఇది నా పూర్వజన్మ సుకృతం. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు మా నాన్న చాలా చాలా చేస్తాడు. నేను కూడా ప్రతి సంవత్సరం చేద్దామని.